తులారాశి వారి జాతకం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. 100% ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. అసలు తులారాశి వారి జాతకం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారు వారి జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు తులారాశి వారు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక తులారాశి వారికి అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకు ఈ సమయం బాగా కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి కనుక పెట్టుబడులు పెడితే మీరు ఆ పెట్టుబడుల ద్వారా అయితే మీరు ఊహించని లాభాలు అయితే చూస్తారనే చెప్పాలి. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపార విస్తరణి ప్రణాళికలు అయితే ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తాయనే చెప్పాలి. ప్రభుత్వ అనుమతి పొందడంలో జాప్యాలు ఉండవచ్చు, కానీ మీరు ప్రభుత్వ అనుమతి అయితే పొందుతారనే చెప్పాలి. మార్కెటింగ్ వ్యవహారాలు అయితే చాలా అద్భుతంగా రాణిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కస్టమర్ల నుండి మంచి స్పందన కూడా ఉంటుందనే చెప్పాలి. పోటీదారుల నుండి అయితే సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయినా కూడా అయితే మీరు వ్యాపారంలో బాగా అద్భుతంగా రాణిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వ్యాపార భాగస్వాములతో చర్చింపులు జరుపుతారు. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయి. స్టాక్ నిర్వహణలో అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. సిబ్బందితో మంచి సంబంధాలు కూడా కొనసాగించగలుగుతారనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు అయితే ఫలవంతంగా అయితే మీకు ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఉద్యోగపరంగా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే కొంత ఒత్తిడికి కూడా గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అధికారులతో జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. అయితే కొత్త బాధ్యతలు కూడా స్వీకరించవలసి రావచ్చు. అయితే సహోద్యోగులతో మంచి సంబంధాలు కూడా కొనసాగించగలుగుతారనే చెప్పాలి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వినిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగంలో మార్పు కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కొత్త నైపుణ్యత నేర్చుకోవడానికి అయితే మీకు ఈ సమయం బాగా పనికొస్తుందనే చెప్పాలి. ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా అయితే స్వీకరించవలసి రావచ్చు. ప్రాజెక్టులు సహకారంలో పూర్తి చేస్తారనే చెప్పాలి. పనిలో మార్పు రావచ్చు. అయితే స్థాన మార్పిడి అవకాశం ఉంటుందనే చెప్పాలి. వృత్తిపరంగా అయితే శిక్షణ పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. నూతన ప్రాజెక్టులు కూడా అయితే ఈ సమయంలో చేపడతారని చెప్పవచ్చు. ఇలా తులారాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అనవసరపు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఈ సమయంలో అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించుకోవాలి. స్థిరాస్తి విషయంలో నిర్ణయాలు ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ప్రభుత్వ పనులకు సంబంధించిన ఖర్చులు వస్తాయనే చెప్పాలి. అప్పులు తీర్చడానికి అయితే ప్రయత్నిస్తారనే చెప్పాలి. పాత బకాయిలు కూడా వసూలు అవుతాయి. ఆదాయం మెరుగుపరుచుకోవడానికి అయితే ప్రయత్నిస్తారనే చెప్పాలి. కొత్త ఆదాయ ప్రణాళికలు వేస్తారనే చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. చిన్న చిన్న లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. పొదుపు చేయడం అయితే మంచిదిగా చెప్పాలి. కుటుంబ అవసరాలకు ధనం ఖర్చు చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం అయితే ఈ సమయంలో మంచిదిగా చెప్పవచ్చు. పెట్టుబడులపై అయితే నెమ్మదిగా ఆదాయం వస్తుందనే చెప్పాలి. ఇలా తులారాశిలో జన్మించిన వారి యొక్క ఆదాయ పరిస్థితి అయితే కొన్ని మిశ్రమ ఫలితాలుగాను కొన్ని మంచి ఫలితాలుగాను కనిపిస్తుంది. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితంలో అయితే తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి.
అయితే సంబంధాలు కూడా ఈ సమయంలో బాగా బలపడతాయనే చెప్పాలి. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయనే చెప్పాలి. జీవిత భాగస్వామితో మధురానుక్షణాలు గడుపుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో అయితే సయోధ్య నెలకొంటుందనే చెప్పాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో విషయంలో అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో అయితే పాల్గొంటారనే చెప్పాలి. ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి అయితే కుటుంబ ఆమోదన లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వైవాహిక జీవితంలో కొత్త మార్పులు అయితే జరుగుతాయనే చెప్పాలి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సహనముతో వ్యవహరించడం మంచిదిగా చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పాలి. భాగస్వామి కెరియర్ విషయంలో మంచి పురోగతి ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా తులారాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పాలి. అయితే ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. నిద్రలేని సమస్యలు ఉండవచ్చు. తలనొప్పి, జ్వరం వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదురవుతాయనే చెప్పాలి. ఒత్తిడి కారణంగా మానసిక ఆందోళన అయితే పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నిమిత వ్యాయామం చేయడం మంచిదిగా చెప్పవచ్చు. ఆహార నియమాలు పాటించాలి. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల అయితే మానసిక ప్రశాంతత లభిస్తుందనే చెప్పాలి. ఇలా కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటిస్తే కనుక మీ ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన విద్యార్థులకు విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో ఏవైతే పోటీ పరీక్షల్లో పాల్గొని ఉంటారో అవన్నిటిలోనూ కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయనే చెప్పాలి. అసలు తులారాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ తులారాశి వారికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుంది. దీంతో వీరు పలు సమస్యలు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే వీరిని ఎవరు మంచి మార్గంలో నడిపిస్తున్నారు, ఎవరు చెడు మార్గంలో నడిపిస్తున్నారు అనే విషయాన్ని కూడా వీరు గ్రహించాల్సి ఉంటుంది. అప్పుడే వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే రిస్క్తో కూడిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక తులారాశి వారు అయితే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడంతో అయితే వీరు కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకుంటూ ఉంటారు. వాటి వల్ల అయితే కొంచెం రిస్క్ ఉంటుందనే చెప్పాలి. కాబట్టి తప్పుడు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదనే చెప్పాలి. ఇలా తీసుకోకుండా జాగ్రత్తగా ఉంటే మాత్రం తులా రాశి వారి జాతకం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు తులా రాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.